హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి బాత్రూమ్కి బెస్ట్ డోర్స్ ఏవి అన్న విషయానికి వచ్చినట్లయితే మీరు ఇక్కడ చూస్తున్న ఈ డోర్స్ అండి. ఈ డోర్ వచ్చేసరికి డబ్ల్యూపీసీ డోర్ అనమాట. ఇది కంప్లీట్గా water proof and termite proof, చెదలు అనేది పట్టదు, వాటర్ ప్రూఫ్ అనేది ఉంది కాబట్టి తడిచినా కూడా పాడవదు అనమాట. సో అందుకని చెప్పేసి ఇవి ఎక్కువగా బాత్రూమ్స్ కి యూజ్ చేయడం జరుగుతుంది. ఈ డోర్ ప్రెజెంట్ ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు, డోర్ కి ఎంత తీసుకుంటున్నారు, యాక్సరీస్ కి ఎంత అయింది, బిగించినందుకు ఫిట్టింగ్ చేసినందుకు ఎంత బడ్జెట్ అయింది అనేది కంప్లీట్ గా అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. ఇక ముందుగా ఇది వచ్చేసరికి కంప్లీట్ గా డబ్ల్యూపీసీ డోరు. ఫ్రంట్ వైపు మనకి ప్రింట్ అయితే రావడం జరుగుతుంది అనమాట. అంటే మనకి నచ్చిన డిజైన్స్ కావాలన్నా చేయించుకోవచ్చు, లేకపోతే ఆల్రెడీ చేసినవి కొన్ని కస్టమైజ్డ్ డిజైన్స్ అనేవి ఉంటాయి, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్ గా వుడ్కి సంబంధించింది కాదు కాబట్టి ఇది ఎకో ఫ్రెండ్లీ డోర్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం కూడా ఇక్కడ మీరు గమనించవచ్చు, ఎకో ఫ్రెండ్లీ. అలాగే hundred percent water and termite proof అనమాట. అలాగే ఫైర్ రెసిస్టెంట్ కూడా. అలాగే ఇందులో స్క్రూయింగ్ కెపాసిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. మనకి పైన వచ్చే ప్రింటెడ్ ఇవన్నీ కూడా లామినేషన్కి సంబంధించిన డిజైన్స్ అనేవి వస్తాయి. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చు. సో ఈ డోర్ కాస్ట్ అనేది ఎంత పడుతుందంటే ప్రజెంట్ రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అనేది ఓన్లీ డోర్కి మాత్రమే కాస్ట్ అనేది అవటం జరిగింది. ఈ డోర్ని మనం బాత్రూమ్స్కి యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇంటీరియర్లో వచ్చేసరికి బెడ్రూమ్ డోర్గా కూడా వీటిని మనం యూజ్ చేసుకోవచ్చు. రెండు విధాలా యూజ్ చేసుకునే ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట. అయితే ఇవి మెయిన్ డోర్స్గా మనం యూజ్ చేసుకోలేం, ఎందుకంటే అంత డ్యూరబిలిటీ అనేది ఉండదు కాబట్టి మెయిన్ డోర్స్కి మనం యూజ్ చేసుకోలేం. రిమైనింగ్ బెడ్రూమ్స్కి కానీ బాత్రూమ్స్కి కానీ మనం ఎక్కడైనా సరే యూజ్ చేసుకునే విధంగా ఈ డోర్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ డోర్ యొక్క కాస్ట్ అనేది తెలిసింది కాబట్టి దీనికి సంబంధించిన యాక్సరీస్కి వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరుగుతుంది అనమాట. అలాగే ట్రాన్స్పోర్టింగ్ ఒక హండ్రెడ్ రూపీస్ అనేది అవటం జరిగింది. టోటల్గా మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అనేది డోర్కు సంబంధించి యాక్సరీస్కి కానీ డోర్కి కానీ కాస్ట్ అనేది అవటం జరిగింది. ఇక దీన్ని ఫిట్టింగ్ చేసినందుకు యాక్సరీస్ ఇవన్నీ కూడా మనకి ఫిట్టింగ్ అనేది చేసి డోర్ని ప్రాపర్గా మనకి ఫిట్టింగ్ అనేది చేయడానికి ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తారనమాట. ఇది ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కొన్ని ఏరియాలో ఐదు వందల రూపాయలు తీసుకునే చేస్తారు, కొన్ని చోట్ల ఏంటంటే ఏడు వందల రూపాయల దాకా తీసుకొని ఇన్స్టాలేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో టోటల్ బడ్జెట్ అనేది ఈ డోర్కి ఎంత కాస్ట్ అవుతుంది అన్నట్లయితే నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా ఈ డోర్ అనేది మనం బాత్రూమ్ కానీ బెడ్రూమ్ కానీ యూజ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మనకి ఫైనల్ గా బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది. ఈ డోర్స్ అనేవి మనకి వుడ్ ఫ్రేమింగ్ ఏదైతే ఉంటుందో వుడ్ ఫ్రేమింగ్ మీద సెట్ అవుతుంది. అలాగే డబ్ల్యూపీసీ ఫ్రేమింగ్ వస్తుంది, దానికి సెట్ అవుతుంది. అలాగే మనకి సిమెంట్ ఫ్రేమింగ్ కి సంబంధించిన డోర్ ఫ్రేమ్స్ కూడా వస్తాయి, వాటికి కూడా ఈ డోర్స్ అనేవి ఎక్సలెంట్ గా సెట్ అవుతాయి అన్నమాట. కొంతమంది మేము ముందుగా సిమెంట్ the frame అనేది పెట్టేసామండి, దానికి డోర్ సెట్ అవుతుందో లేదో అని చెప్పి కూడా అడుగుతూ ఉంటారు. సో అందుకని ఈ పాయింట్ అనేది మీకు మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో ఫైనల్ గా ఈ వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను అనమాట. సో మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. ఒక thank you for watching, guys.